ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిజరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోను, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతువు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్ నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి మంచి ఉత్సాహంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే ఈ రాశి వారికి షష్ఠ రాహువు, ఎంతటి కార్యక్రమాలైనా మీరు పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల్లో వ్యతిరేకత ఉంటుంది. సమాజంలో మీరు చేసే పనుల్లో కాస్త వ్యతిరేక భావాలు ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆలోచన విధానం అంతా కూడా మార్పులు ఉంటాయి. అందుచేత మీరు తప్పనిసరిగా మంచి ప్రణాళికలతో వెళ్ళండి, విజయం మీ వెంట ఉంటుంది. అంతేగాని తొందరపాటు చర్యగా చాలా వేగంగా మీరు పనులు వెళ్ళకూడదు. మంచి ఆలోచనతో ముందుకు వెళితే మీరు తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. అయితే గురుడు మరి దశమ స్థాన సంచారంలో ఉన్నాడు. గురుడు అంటే పెద్ద ఇబ్బంది లేదు, కానీ అంత ప్రోత్సాహం అయితే కాదు. మరి సప్తమ స్థానంలో శాటర్న్ శని పెద్ద యోగాన్ని ఇవ్వడు. ఒక్క రాహు మాత్రమే యోగాన్ని ఇచ్చేటువంటి గ్రహం మీకు. అందుచేత ఎంతటి మొండి సమస్యలైనా, జటిలమైన సమస్యలైనా వాటిని సాధించాలనే పట్టుదల, తీవ్రత మీలో పెరిగి మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు కనపడుతున్నాయి.
ఉద్యోగపరమైన సమస్యలు అవ్వచ్చు, అవన్నీ తగ్గుతాయి. రాజకీయ పరంగా చిన్న చిన్న సమస్యలు తగ్గుతాయి. వృత్తుల పరంగా మంచి ఆలోచనలతో ముందుకు వెళతారు. వ్యాపారపరమైనటువంటి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి. అంటే ఆ డెవలప్మెంట్స్కి తగ్గట్లుగా మన ప్రయత్నాలు బాగా బలంగా చేయాలి, కృషి కూడా బలంగా చేయాలి. గ్రహాలు కొన్ని సందర్భాల్లో మిశ్రమైనటువంటి ఫలితాలు మీకు కనబడినా మీ యొక్క శ్రమతో విజయం సాధించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సంఖ్యల్లో ఐదు ఆరు వాడండి. రంగుల్లో గ్రీన్, లైట్ బ్లూ కలర్ వాడండి. మరి ఆరాధనలో శివారాధన చేయండి, శివక్షేత్రాల్ని దర్శించండి. దానాల్లో మొలకెత్తిన శనగల్ని ఆవుకు పెట్టండి, లేదా పచ్చి శనగల్ని మరి నానబెట్టకుండా దానం చేయండి. ఇంక ఈ రెండు కుదరకపోతే గురువారం నాటి స్వీట్స్ కనుక పంచిపెట్టినట్లయితే చాలా మార్పు రావడానికి అవకాశాలు ఉన్నాయి. స్వస్తి. తులారాశి. ఈ తులారాశి వారికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు, మంచి ఆలోచనతో ముందుకు వెళతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో అనుకూలత లభిస్తుంది. ఈ ఆగస్టు నెల ఎంతో అనుకూలమైనటువంటి రీతిలో మీరు ముందు కొనసాగే పరిస్థితులు కనబడుతున్నాయి. ఆగస్టు నెలలో దూరం నుండి శుభవార్తలు అందడంతో పాటు ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తులు పరంగా కలిగిన వారు కూడా దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు ఎంతో ఉత్సాహంతో ముందుకు చేయగలుగుతారు. విద్యార్థులు కూడా విదేశీయాన ప్రయత్నాలు, ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు తప్పనిసరిగా విద్యార్థులకి యోగిస్తాయి. వ్యాపారాత్మకమైనటువంటి సమస్యల విషయం వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పరివారు కార్మికులకి ఈ ఆగస్టు నెల చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అంతే కదండి, ఆత్మస్థైర్యం ఉంటుంది. ఆత్మస్థైర్యంతో పాటు నేను ఏ పనైనా చేయగలననే మొండితనం, పెంకుతనం ఉండే పరిస్థితులు ఉన్నాయి. అంచేత మీరు ఆలోచనలు జాగ్రత్తగా చేస్తూ ముందుకు వెళ్ళాలి. అంతే కదండి, ఆగస్టు నెలలో అంటే దూరం నుండి శుభవార్తలు ముఖ్యంగా అందుతాయి. శుభరూపమైనటువంటి ప్రయత్నాలు మీరు ఎక్కువగా చేస్తారు. ఆలోచన విధానంలో కొంతమందికి సహాయ సహకారాలు కూడా మీకు అందిస్తారు. వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీరు తీసుకుని మీ యొక్క కార్యక్రమాలు చక్కగా మీరు పూర్తి చేయగలుగుతారు. సంఖ్యల్లో ఆరు వాడండి ఎక్కువగా, లేదా ఎనిమిది నెంబర్ కూడా వాడచ్చు. రంగుల్లో తెలుపు అలాగే లైట్ బ్లూ కలర్ని వాడాలి.
మరి ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చెయ్యాలి. దానాల్లో మినుగులు కానీ మినపప్పు కానీ చెయ్యాలి. ప్రతి పని యందు శ్రద్ధతో ముందుకు వెళ్ళాలి. వివాదాలకి దూరంగా ఉండాలి. లేనిపోని సమస్యలు తెచ్చుకోకండి. మంచి ముందుగా వెళ్ళట్లయితే విజయం సాధించగలుగుతారు. ఆగస్టు నెలలో మొట్టమొదటి పదిహేను రోజులు చాలా యోగదాయకంగా ఉంటుంది. తరువాత పదిహేను రోజులు సామాన్యంగా ఉంటుంది. అంటే ఆత్మస్థైర్యం ఇక్కడ ఎక్కువ ఉంటుంది, అక్కడ తక్కువ ఉండేటువంటి పరిస్థితులు మనకి కనబడుతున్నాయి. అందుచేత ఆగస్టు నెలలో ముఖ్యమైన వ్యవహారాలన్నీ మొట్టమొదటి పదిహేను రోజుల లోపల చేయండి. తర్వాత పదిహేను రోజుల లోపల వాయిదా వేయండి. తద్వారా మీరు విజయం సొంతం చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్వస్తి. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంది. విందుల వినోదాల్లో పాల్గొంటారు, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మికమైనటువంటి చింతన పెరుగుతుంది. అనుకునేటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూర్తి చేయగలుగుతాం. అంటే ముఖ్యులు కలుసుకుంటాం, బంధుమిత్రుల యొక్క సమాగమం ఉంటుంది, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటాం, ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది, అధికమైన వ్యయం కూడా జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారం మనకి మాసంలో మొట్టమొదటి పదిహేను రోజులు బాగా పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత పదిహేను రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందనే చెప్పచ్చు. అయితే గురుడి యొక్క బలం, శని యొక్క దోషము, ఇలా కొన్ని కొన్ని ఉన్నప్పటికీ గ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ప్రతి పని కూడా శ్రమతో చికాకుతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి. తప్పనిసరిగా విజయం సాధిస్తారు. కానీ మనం పరీక్షించడం అంటే మనం చాలాసార్లు తిరుగుతూ ఉండడం, ఎంతో శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వేళకు భోజనము, వేళకి విందులు, అలాగే సోపుని కార్యక్రమాలు, చిన్న చిన్న అలంకారాలు సమకూర్చుకోవడం, వాహనాలు ఏమైనా రిపేర్లు ఉంటే చేయించడం, గృహ మరమ్మతులు చేయించడం, ఇటువంటి పనుల మీద అన్నీ కూడా ఎక్కువగా మనం వినియోగించేటువంటి సమయం ఎక్కువగా కనబడుతుంది. అంచేత మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రుబాధలు తగ్గుతాయి, దూరం నుండి శుభవార్తలు అందుతాయి. విద్యార్థులకి చక్కని ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉంది. వృత్తుల పరంగా ఉన్న వారి, కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి, చిన్న చిన్న చేతి వృత్తి పని చేసే వారికి, వృత్తుల వారికి అందరికీ కూడా మనకి మాసంలో సగభాగం, మొట్టమొదటి సగభాగం చాలా ప్రోత్సాహకరంగా కనబడుతుంది. మరి షేర్స్ IT రంగం వారికి కాస్త మరి ఉత్తరార్ధం అంటే ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు లోపల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. మరి IT రంగం అవ్వచ్చు, షేర్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వృత్తులు కార్మికులకి వీరందరూ కూడా ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అంచేత ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకెళ్ళాలి. ముఖ్యంగా శనిగ్రహ ప్రభావం ఉంది కాబట్టి శనివారం నియమం చేస్తూ చిన్న చిన్న కార్యక్రమాలు జాగ్రత్తగా చేసుకుంటూ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చేటువంటి పెద్ద పనులు ఏదో శ్రద్ధ వహిస్తూ ఉండడం మంచిది. దానాల్లో తిలదానం, మరి పూజలో నవగ్రహ ప్రదక్షిణ, స్తోత్రాలు కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం, దానాలు తిలదానం అనుకున్నాం. వారాల్లో శనివారం చేయడం, సంఖ్యల్లో ఏడో నెంబరు, రంగుల్లో ఎరుపు రంగు ధరించడం మంచిది.